హలో అండి, గుడ్ మార్నింగ్.
వైట్ చాక్లెట్తో బర్ఫీ ఎప్పుడైనా ట్రై చేశారా?
చాక్లెట్స్ తినుంటాం కానీ ఇలా చాక్లెట్స్ తో బర్ఫీ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంట్లోనే చేసుకొని టేస్ట్ చేసామన్నమాట. ఎంత బాగుంది అంటే అసలు దీనికోసం ఎన్ని డబ్బులు పెట్టినా సరిపోదు అనిపించింది, అంత బాగుందన్నమాట. అది ఈ చాక్లెట్ బర్ఫీని మనం బయట కొంటే చాలా రేట్ అవుతుంది, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది ఈ బర్ఫీ అనేది. ఇంకెందుకు ఆలస్యం, దాని తయారీ విధానం అయితే ఇంత టేస్టీగా ఉంది కదా అని చెప్పి ప్రాసెస్ అనేది కొంచెం కష్టమేమో అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. ప్రాసెస్ చాలా ఈజీ అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అందరికీ తెలిసినవే అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. మీకు క్లియర్గా వీడియో మొత్తం కావాలనుకుంటే ఈ ఛానల్ నేమ్ కిందనైతే ఉంటుంది, ఒక్కసారి అక్కడ క్లిక్ చేస్తే కనుక మీకు ఆ వీడియో వచ్చేస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, ఒకసారి క్లిక్ చేసేయండి, వీడియో చూసేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.